నమస్తే, నేను ప్రియా. Welcome to Fourth Estate News. Advocate Protection Act తక్షణమే అమలు పరచండి. సీనియర్ న్యాయవాదులు లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్, కె ఈశ్వరయ్య. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా నంద్యాలలో గౌరవ న్యాయశాఖ మాత్యులు ఎన్ఎండి ఫరూక్ని కలిసి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్కి సంబంధించి డ్రాఫ్ట్ తయారు చేసిన పత్రాలను ఆయనకు సమర్పించి, ఎలా అయినా సరే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలయ్యేలా చేయాలి అని గౌరవ లా మినిస్టర్కి విన్నవించుకోవడం జరిగింది. ఆ తర్వాత న్యాయవాదులు నంద్యాల జిల్లా కోర్టు ప్రాంగణంలో కలిసి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి మరలా నెక్స్ట్ స్టెప్ తీసుకోవడం గురించి వివరించడం జరిగింది అని తెలుపుకుంటూ, సీనియర్ న్యాయవాదులు లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్, కె ఈశ్వరయ్య, డిఎల్ఎన్ శాస్త్రి, కలింగిరి రామాంజనేయులు, అనిగిమి అనిమిగల నాగరాజు, మరికొంతమంది న్యాయవాదులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
సూచనల మేరకు ఒక అద్భుతమైన డ్రాఫ్టింగ్ తయారు చేసి చట్టం ఈ విధంగా ఉంటే బాగుంటుందని చెప్పి ఈరోజు కర్నూలు నంద్యాల జిల్లాలో స్థానిక నంద్యాల సీనియర్ అడ్వకేట్ గారు వెదుర్ల రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో, రామచంద్రరావు గారి సహకారంతో న్యాయశాఖ మంత్రివర్యులు, వృద్ధులు, పెద్దవారు, గౌరవనీయులు ఫరూక్ గారిని కలిసి కృష్ణశెట్టి
కృష్ణప్రసాద్ సార్.
కృష్ణప్రసాద్ గారు, లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్ గారు డ్రాఫ్టింగ్ అందజేయడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు చాలా స్పందించారు. మీకు నేను ఖచ్చితంగా సహకరిస్తాను, నేను వెంటనే దీన్ని సంబంధించిన అధికారులకు పంపించి దీన్ని ఫాలోఅప్ చేసి చేస్తానని చెప్పి సహకరించారు. ముఖ్యంగా సీనియర్ న్యాయవాదులు రామచంద్రరావు గారి సహాయ సహకారాలు అద్భుతమైనవి. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ సాధనలో దయచేసి ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్క న్యాయవాదులను, ముఖ్యంగా జూనియర్ న్యాయవాదులను కూడా అర్థిస్తూ ఉన్నాము. కారణం ఏమంటే ఈరోజు చట్టం అనేది చాలా అవసరము. కాబట్టి వీరిని వేసి వేయించి గెలిపించి బాధ్యతనివ్వండి. ఆయనకి ఏ బాధ్యతలు ఇస్తారంటే చట్టం తీసుకొస్తా అన్నారు. చట్టాన్ని అమలుపరిచి న్యాయవాదికి, ఏ న్యాయవాదికి రాష్ట్ర వ్యాప్తంలో ఏ న్యాయవాది న్యాయ అన్యాయం జరిగినా, బాధ కలిగినా ఈయన ఉంటారు, ఈయనతో పాటు మేము ఈయన ఈయన వర్గం, ఈయన టీం, ఈయన అనుచరులు అందరం ఉంటామని చెప్పి బహిరంగంగా సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్ గారిని గెలిపిస్తారు, విజయాన్ని ఇస్తారు, బాధ్యతని ఇస్తారని చెప్పి దయచేసి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. జై హింద్, నమస్తే.
సార్, న్యాయవాద కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కరిస్తూ సార్, ఈరోజు మేము ముందుకు రావడానికి ముఖ్యమైన కారణం ఏమంటే సార్, మీ అందరికీ తెలుసు మన ఆంధ్రప్రదేశ్లో న్యాయవాదుల పట్ల అలాగే న్యాయస్థానాల్లో న్యాయస్థానాలలో కూడా పోలీసులు అక్రమంగా ప్రవేశించి సాక్షుల్ని ఎత్తుకొని పోవడము, లేదంటే న్యాయవాదుల్ని కొట్టడము, న్యాయవాదుల మీదనే తప్పుడు కేసులు పెట్టడము, లేదా పోలీస్ స్టేషన్లోని న్యాయవాదులను చంపడము, ఇలాగ అనేక రకాలైనటువంటి దాడులు, అది కూడా పోలీసుల చేత జరగడం చాలా మనందరికీ బాధాకరమైన విషయం. ఈ యొక్క సంఘటనకు శాశ్వతంగా పరిష్కారం పెట్టాలని చెప్పేసి మేము చివరి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఒక పాదయాత్రకు పర్మిషన్ హైకోర్టు రిట్ పిటిషన్లో వేసి అక్కడ అనుమతి తీసుకొని ఈ Advocate Protection Act కావాల్సిందే, అది కనుక లేకపోతే మనము న్యాయవాద వృత్తిని కొనసాగించలేము అని చెప్పేసి మేము దాదాపు పదమూడు రోజులు డోన్ మొదలుకొని డిప్యూటీ సారీ నారా లోకేష్ బాబు గారి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆయన ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మళ్ళీ ఒక ముప్పై మందిని కలిపి కూడా విజయవాడలో యాభై గంటల దీక్ష కూడా చేయడం జరిగింది. అప్పుడు ప్రభుత్వం వారు మాకు చెప్పడం ఏమంటే, అయ్యా మీరు ఈ భారతదేశంలో ఏ ఏ రాష్ట్రాల్లో Advocate Protection Act ఉంది ఆ నమూనాను ఒకటి మాకు సమర్పించండి, అలాగే మీరు ఆంధ్రప్రదేశ్లో ఏ విధమైనటువంటి Advocate Protection Act కోరుకుంటున్నారో దాన్ని ఒక డ్రాఫ్ట్ చేసి నాకు అందివ్వండి అని చెప్పేసి లోకేష్ బాబు గారు మాకు చెప్పడం జరిగింది. ఆయనకు ఆయన ఆయన ఇచ్చినటువంటి ఆదేశాలు అనుసారంగా మేము ఒక డ్రాఫ్ట్ను రెడీ చేసి ఒక సీఎం గారి క్యాంప్ ఆఫీస్కు మేము అపాయింట్మెంట్ కూడా పెట్టడం జరిగింది. వారు నిన్ననే ఫోన్ చేసి మీరు దయచేసి న్యాయశాఖ మంత్రి అయినటువంటి ఎన్ఎండి ఫరూక్ గారికి కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి, అలాగే మీరు చేసినటువంటి ఈ నమూనాను ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ప్రొటెక్షన్ యాక్ట్ కావాలనుకుంటారో ఆ ప్రొటెక్షన్ యాక్ట్ను ఆయనకు కూడా ఒక నమూనాను ఇచ్చి మీరు తర్వాత కలవండి అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మేము నంద్యాలలో ఉన్నటువంటి సీనియర్ న్యాయవాది అయినటువంటి మన వెదుర్ల రామచంద్రరావు గారు, అలాగే ఈ నంద్యాల జిల్లా బార్ ప్రెసిడెంట్ అయినటువంటి హసన్ గారి యొక్క సలహాలు సహకారాలు తీసుకొని మరి మేము న్యాయశాఖ మంత్రి అయినటువంటి ఎన్ఎండి ఫరూక్ సార్ గారిని కలిసి ఆయనకి ఈ విషయాలన్నీ చెప్పడం జరిగింది. గతంలో ఇచ్చినటువంటి Advocate Protection Act నమూనాను, అలాగే రాజస్థాన్లో ఉన్నటువంటి Advocate Protection Act నమూనాను, అలాగే మేము తయారు చేసేటువంటి Advocate Protection Act నమూనాను కూడా ఇవ్వడం జరిగింది. ఆయన కూడా వెంటనే మాకు కూడా ప్రభుత్వం నుంచి ఒక ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి, మీ జిల్లా నుంచే న్యాయవాదులు పాదయాత్ర కూడా చేశారు కనుక వాళ్ళు వస్తే కనుక ఆ నమూనాను కూడా మాకు ఫార్వర్డ్ చేయండి వెంటనే అని చెప్పి మాకు కూడా ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉంది, మీరు వచ్చినందుకు చాలా సంతోషం అని కూడా ఆయన కూడా ఆ యాక్ట్ను తీసుకొని వెంటనే ఆయన నేను కూడా వీలైనంత త్వరగా ముఖ్యమంత్రి కార్యాలయానికి ఇది చేసి ఈ యాక్ట్ను వీలైనంత త్వరగా తీసుకొస్తాను అని చెప్పేసి మాకు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి నంద్యాల బార్ ఆంజనేయులు గారు కానీ, మణికంఠ కానీ, తర్వాత డోన్ బార్ నాగరాజు గారు కానీ, తర్వాత ఈరోజు కొన్ని పనుల వల్ల ఈశ్వరయ్య గారు రాలేకపోయినారు, అలాగే శాస్త్రి గారు కానీ అనేక మంది న్యాయవాదులు వచ్చి ఫరూక్ సార్ దగ్గరనే ఉన్నారు. ఇంకా కొంతమంది మేము నంద్యాల బార్ దగ్గరకు వచ్చాము. సో ఈ విధంగా కృషి చేస్తున్నాము. ఈ విషయాలు తెలియపడానికి మేము ముందుకు వచ్చాము. అలాగే మీ అందరికీ తెలుసు ఈ పోరాటం ఇంతటితో పోదు, యాక్ట్ వచ్చేంత వరకు మేము పోరాటం చేస్తామని చెప్పేసి మేము పాదయాత్ర చేస్తున్నప్పుడు అనేక మంది మాకు బార్లో న్యాయవాదులు కలిసి, సార్ ఇంత నిస్వార్థంగా పోరాటం చేస్తున్నారు కాబట్టి మీరు కూడా స్టేట్ బార్కు పోటీ చేస్తే బాగుంటుంది, ఇలాంటి ప్రశ్నించే వాళ్ళు ఉండాలని చెప్పేసి నాకు ఎంతోమంది సలహాలు ఇవ్వడంతో నేను కూడా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి స్టేట్ బార్ ఎలక్షన్స్కు పోటీ చేస్తున్నాను ఒక సభ్యునిగా. కనుక సోదరులారా, మాలాంటి పోరాడే వాళ్లకు, నిస్వార్థంగా పనిచేసే వాళ్లకు, న్యాయవాదుల కోసం కృషి చేసే వాళ్లకు మీరందరూ మీ జిల్లాలో మీకే తెలుసు ఎవరు న్యాయవాదుల కోసం పోటీ ప- పని చేస్తున్నారనేది. వాళ్ళందరికీ మీరు మొదటి వా- ఓటు వేసి, మాలాంటి వాళ్ళకు కూడా మొదటి వేసి, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో స్టేట్ బార్ కనుక పంపిస్తే మనం ఎదుర్కొంటున్నటువంటి ఈ పరిష్క సమస్యలకు పరిష్కారాన్ని చూపించే వాళ్ళం అవుతాము. మీరు ఉద్యమాలలో పాల్గొనలేకపోయినప్పటికీ కనీసం ఒక్క ఓటు ద్వారా కనుక మాకు సపోర్ట్ చేశారంటే మాలాంటి వాళ్ళకు మేము నిరంతరం మీకు అందుబాటులో ఉండి మీకు సేవ చేసుకుంటామని చెప్పేసి, నా పేరు లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్ సార్. నేను పదో తేదీ కూడా నామినేషన్ వేస్తున్నాను. నా మిత్రులందరినీ కూడా తీసుకెళ్ళి తర్వాత నేను నంబర్ వచ్చిన తర్వాత కూడా మీ అందరికీ టచ్లోకి వస్తాను. అ- అలాగే ఈ Advocate Protection Act సాధన కోసం మాత్రం ఖచ్చితంగా నేను నిరంతరం కృషి చేసి ఈ Advocate Protection యాక్ట్ని ఏ విధంగా అయితే మేము డోన్ బార్ నుంచి నాంది వేశామో అలాగే ఖచ్చితంగా మేము ఈ యాక్ట్ సాధించేంత వరకు మాత్రము వదిలిపెట్టేదే లేదు. ఎన్ని రకాలైన ఉద్యమాలన్నా రకరకాల ఉద్యమాల ద్వారా ప్రజ ప్రభుత్వాన్ని ఈ చేరవేర్చే విధంగా మేము కృషి చేస్తూనే ఉంటాము. దయచేసి మిత్రులారా, సోదరులారా, న్యాయవాద కుటుంబ సభ్యులారా, మీరు ఉద్యమాల్లో పాల్గొలేకపోయినప్పటికీ, అలాగే దీక్షలో పాల్గొనలేకపోయినటువంటి వాళ్ళు, పాదయాత్రలో పాల్గొనలేకపోయినటువంటి వాళ్ళు నాకు అనేక మంది ఫోన్ చేస్తున్నారు. మీ అందరికీ నేను కోరుకుంటున్నది ఒకటే, ఒక్క ఓటు ద్వారా మీరు ఉద్యమాన్ని మీరు బలపరిచిన వాళ్ళు అవుతారు. కనుక నాకు ఒక్క ఓటు వేసినారంటే మీరు మొదటి ప్రాధాన్యత ఓటు, మీకు జీవితాంతం మీకు రుణపడి ఉండి మీకు సేవ చేసుకుంటానని ముగిస్తున్నాను. Thank you very much sir.